హలో అందరికీ, అందరూ ఉన్నారు బాగున్నారా? మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు చాలా సింపుల్గా స్టవ్ వెలిగించే పని లేకుండా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అదేవిధంగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది. సో మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇవాళ మనం తయారు చేసినటువంటి గోరింటాకు స్టవ్ వెలిగించే పని లేకుండా రెండే రెండు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. అది కూడా అన్నీ మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్నటువంటి వస్తువులతోటి. సో చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో. ఎక్కువ సమయం కూడా పట్టదు, అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చండి. సో ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఇక చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకున్నానండి. ఆ తర్వాత అరచక నిమ్మదెబ్బ తీసుకున్నాం. నిమ్మకాయతో గోరింటాకు ఇది వరకు మీరు చూసే ఉంటారు, కాకపోతే ఇది కొద్దిగా డిఫరెంట్ అండి. ఇది వరకట్లాగా కాకుండా ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ విధంగా విత్తనాలు లేకుండా తీసేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం అయితే సరిపోతుందండి. ఇక ఇందులోనే పాన్ సున్నం వేసుకోవాలండి. కొద్దిగా పాన్ సున్నం తమలపాకులు వేసుకుంటూ ఉంటాం కదండి తాంబూలంలో పెద్దవాళ్ళు, అది కొద్దిగా పాన్ సున్నం తీసుకోండి. ఈ విధంగా ఉండలేమీ లేకుండా ఒకసారి స్పూన్ తోటి అంత బాగా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. సో నేను ఎర్రగా ఉన్నటువంటి కుంకుమ తీసుకున్నానండి. మీరు మెరూన్ రెడ్ కలర్ కుంకుమ కావాలన్నా తీసుకోవచ్చు. కొద్దిగా డార్క్ షేడ్ ఇష్టపడేవారైతే మెరూన్ రెడ్ కలర్ కుంకుమ తీసుకోండి. సో ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉండలేమీ లేకుండా. మనము డిజైన్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే ఈ mehandi అనేది మరీ లూజ్గా కాకుండా అలాగని థిక్గా కాకుండా కన్సిస్టెన్సీ మనం డిజైన్ వేయడానికి అనుకూలంగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోండి. కావాలంటే ఇంకాస్త కుంకుమ పడుతుందంటే ఇంకాస్త కుంకుమ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా mehandi వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనం పాన్ సున్నం యాడ్ చేసాం కాబట్టి చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. కావాలంటే ఇంకాస్త నిమ్మరసము కూడా యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది మనకు డిజైన్ వేయడానికి అనుకూలంగా ఉండేలాగా మిక్స్ చేసుకోండి. ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఒక మంచి డిజైన్ చూపిస్తాను చూడండి. మొన్నటి వీడియోలో చాలామంది అడిగారు ఇంకా డిజైన్స్ చూపించండి అని చెప్పేసి. సో డిజైన్ వేసేదంతా చూపించండి అని అడుగుతున్నారు. మేము వేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది కదా, డిజైన్ వేసేదంతా చూపించండి అక్క అని అడుగుతున్నారు. ఇవాళ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టకుండా డిజైన్ వేసేదంతా చూపిస్తాను చూడండి. మీరు కూడా డిజైన్ వేసుకోవాలనుకుంటే మీకు కూడా ఉపయోగపడుతుంది. సింపుల్గా పికాక్ డిజైన్ వేస్తున్నానండి. చేతి నిండా ఉంటుంది, చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. ఈ డిజైన్ ముందుగా పెన్నుతో వేసుకున్నట్లయితే డిజైన్ వేయడానికి చాలా ఈజీ అవుతుందండి.
ఎప్పుడైనా మనం ఫంక్షన్స్కి కానీ మ్యారేజెస్కి కానీ వెళ్ళేటప్పుడు మనకు అస్సలు టైం ఉండదు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఇన్స్టెంట్గా రెండే రెండు నిమిషాలు స్టవ్ వెలిగించే పని లేకుండా తయారు చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ mehandi లిక్విడ్ తయారు చేసినప్పుడు గిన్నె మాడుతుంది, తర్వాత గిన్నెను శుభ్రం చేసే పని ఉంటుంది. కానీ ఈ మెథడ్లో గిన్నె మాడేది అయితే అస్సలు ఉండదండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది కూడా రెండే రెండు నిమిషాల్లోనే డ్రై అయిపోతుంది. సో ఇక ఈ డిజైన్ అంతా చూశాక మీకు ఈ డిజైన్ నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో డిజైన్స్ అయితే చూపిస్తూనే ఉంటాను. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో గోరింటాకు వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. మన ఛానల్లో ఓన్లీ గోరింటాకు వీడియోసే కాదండి, all in one channel, kitchen tips, hair care tips, beauty tips, tailoring tips అన్నీ ఉంటాయి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి, 100% వీడియో చేస్తాను. ఇక ప్రతి 4-5 రోజులకు ఒక గోరింటాకు వీడియో వస్తూనే ఉంటుంది. ఇక మిగిలినటువంటి రోజుల్లో కిచెన్ టిప్స్ అవన్నీ కూడా వస్తూనే ఉంటాయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much అండి. ఎప్పటికీ మీరు ఇదే విధంగా ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నా. సో సింపుల్గా ఈ విధంగా పికాక్ డిజైన్ అయితే వేస్తానండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తూనే ఉంటాను. ఇదైతే కొద్దిగా సింపుల్గా ఉంటుంది, డిజైన్ వేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా వేయగలుగుతారని చెప్పి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ అండి. ముందుగా మీరు పెన్నుతో గీసుకున్నట్లయితే డిజైన్ వేసేటప్పుడు ఈజీ అవుతుందండి డిజైన్ వేయడానికి. అగరబత్తి పుల్ల ఉంటుంది కదండి, అగరబత్తి పుల్లతోటి డిజైన్ వేసామంటే సేమ్ కోన్తో పెడితే సన్నగా డిజైన్ ఎలా వస్తుందో అలాగే వస్తుందండి. సో చూస్తున్నారు కదండి, అగరబత్తి పుల్ల, అగరబత్తిని వెలిగించిన తర్వాత రిమైనింగ్ పుల్ల ఉంటుంది కదండి, దాంతో టూత్ పిక్ తోటి కూడా వేయొచ్చండి. టూత్ పిక్ తోటి, అదేవిధంగా అగ్గిపుల్లతోటి కాకపోతే కొద్దిగా లావుగా వస్తుందండి డిజైన్ అనేది. ఇక డిజైన్ ఏమీ లేకుండా చందమామల్లాగా వేసుకోవాలనుకున్నప్పుడు ఇయర్ బడ్ ఉంటుంది కదండి, ఇయర్ బడ్ తోటి ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా వేస్తున్నానండి. చూడండి, డిజైన్ వేసేది చూపించమంటున్నారు కదా, సో ఇవాళ డిజైన్ వేసేది పూర్తిగా చూపిస్తున్నానండి. ఇది తయారు చేయడం కూడా చాలా ఈజీ కదండి. ఇక ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కాబట్టి గోరింటాకు అనేది ఆడవాళ్ళు ఖచ్చితంగా పెట్టుకోవాలి కాబట్టి అదొక పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారం. అందరికీ గోరింటాకు అనేది అవైలబుల్గా ఉండదు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో మనం గోరింటాకు అయితే తయారు చేసుకోవచ్చు. అది కూడా ఎలాంటి కెమికల్స్ లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది చిన్నపిల్లలు కూడా పెట్టొచ్చండి. నార్మల్గా కోన్లో కెమికల్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి, పిల్లలకి ఎంత మంచిది కాదు. ఈ విధంగా ఇంట్లోనే ఎలాంటి కెమికల్స్ లేకుండా గోరింటాకు అయితే తయారు చేసి పెట్టేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. అందులోనూ ఏంటంటే ఎక్కువ సమయం ఉంచుకోవాల్సిన అవసరం లేదు కదండి. ఈ మెథడ్లో గోరింటాకు అనేది చాలా త్వరగానే డ్రై అయిపోతుంది.
మన mehandi వీడియోస్లో చాలామంది ఇవి హెయిర్కి అప్లై చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. సో హెయిర్కి కాదండి, హెయిర్కి సపరేట్గా నేను వీడియో చేస్తానండి. హెయిర్కి రెడ్ కలర్ హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలని అడుగుతున్నారు. డెఫినెట్గా నేను వీడియో చేస్తాను. ఇది హెయిర్కి కాదండి, ఓన్లీ చేతులకి కాళ్ళకు పారాణిలాగా పెట్టుకోవచ్చు. మన ఇంట్లో ఫంక్షన్ అయితే అసలే మనకు టైం ఉండదు. అలాంటప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు చేతి నిండా అందంగా గోరింటాకునైతే తయారు చేసి పెట్టుకోవచ్చండి. అందులోనూ మనం తీసుకున్న వాటిలో ఎందులోనూ కెమికల్ లేదు కాబట్టి మన హెల్త్కి కూడా ఏమవ్వదు. గోరింటాకు మనం పెట్టుకోవడం వల్ల అరచేతిలో ఉన్నటువంటి డెడ్ స్కిన్ అంతా పోయి మంచి స్కిన్ వస్తుందండి. చాలా మంచిది గోరింటాకు పెట్టుకోవడం వల్ల. ఒకవేళ మీకు ఆకు గోరింటాకు కానీ అవైలబుల్గా ఉంటే ఆకు గోరింటాకు పెట్టుకోండి. ఆకు గోరింటాకులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. మరీ ముఖ్యంగా గోర్లకు ఆకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోర్ల ద్వారా శరీరంలోకి బ్యాక్టీరియా అనేది చేరకుండా గోర్లు అనేవి నీట్గా ఉంటాయి. సో ఆకు గోరింటాకు అవైలబుల్గా ఉంటే ఆకు గోరింటాకు పెట్టుకోవడం అనేది చాలా మంచిది. అందరికీ ఆకు గోరింటాకు అవైలబుల్గా ఉండదు కదండి. ఇలాంటి కెమికల్స్ లేనటువంటి గోరింటాకును కూడా తయారు చేసి పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక ఈ ఫింగర్స్కి వచ్చేసి ఈ విధంగా డ్రాప్స్ లాగా పెడుతున్నానండి. అంటే ఎప్పుడూ ఒకేలాగా రొటీన్గా కాకుండా ఈ విధంగా కొద్దిగా మనం పికాక్స్లో ఈ విధంగా వచ్చాయి కదండి. సో ఫెదర్ లాగా, పికాక్ ఫెదర్ లాగా కొద్దిగా డిఫరెంట్గా ఈ విధంగా వేస్తున్నా. సో మీకు ఈ డిజైన్ నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. అదేవిధంగా మీకు నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో మీకు డిజైన్స్ అనేది చూపిస్తూనే ఉంటాను. నాకైతే డిఫరెంట్ డిఫరెంట్గా గోరింటాకును తయారు చేసి పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి చిన్నతనం నుంచి. సో ఈ విధంగా ఫింగర్ టిప్స్కి నార్మల్గా ఫింగర్ తోటి షేడ్ ఇవ్వచ్చండి, ఈజీగా అయిపోతుంది. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయడం మర్చిపోకండి, డెఫినెట్గా వీడియో చేస్తాను. సో ఫైనల్గా ఈ విధంగా వచ్చింది, చూస్తున్నారు కదండి. చాలా త్వరగా డ్రై అయిపోతుంది, ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇక వాష్ చేసేస్తా చూడండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు తయారు చేసి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇది చాలా మంచి మెథడ్ అండి, చాలా సింపుల్ మెథడ్. అది కూడా స్టవ్ వెలిగించకుండా. mehandi మనం ఇన్స్టెంట్గా తయారు చేసుకోవాలనుకున్నప్పుడు స్టవ్ వెలిగిస్తూ ఉంటాము, గిన్నె అనేది మాడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా అప్పటికప్పుడు తయారు చేసి పెట్టుకోవడం అంటే చాలా బాగుంటుంది కదండి, చాలా సింపుల్ కూడా. సో ఫైనల్గా ఈ విధంగా పండిందండి. ఖచ్చితంగా పాన్ సున్నం యాడ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మీకు ఎలాంటివి డౌట్స్ ఉన్నా కూడాను తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, 100% నేను రిప్లై ఇస్తాను. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. Bye friends.